హాయ్ అండి, ఇప్పుడు నేను GUNDIMEDA తాడేపల్లి మండలం గుంటూరు జిల్లాలో ఉన్నానండి. ఇప్పుడు మీకు నేను చూపించబోయేది ఎకరం ముక్క అండి. గుండిమేడలో ఎకరం పొలం. ఇది 60 అడుగుల డొంక ఫేసింగ్ అండి. ఇది 60 అడుగుల డొంక ఫేసింగ్. సారీ అండి, ఇంతకు ముందులాగా నేను వీడియోస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టలేకపోతున్నాను. కారణం ఏంటంటే నాకు తిరగటమే సరిపోతుంది కానీ బిజినెస్ అవ్వట్లేదు. ఎందుకంటే చాలామంది చూసి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. కృష్ణా జిల్లాలో అయితే పర్వాలేదండి, ఇక్కడ గుంటూరు జిల్లాలో ఇటు సైడ్ ఏంటంటే డైరెక్ట్గా పార్టీల దగ్గరికి వెళ్ళటం కానీ లేకపోతే లోకల్ ఏజెంట్స్ ద్వారా కలిసి వెళ్ళటం కానీ వెళ్తున్నారు. మీరు నాకు చెప్తే ఒక ఏజెంట్ కొన్ని ముక్కలే చూపిస్తారు. అదే నేనైతే నాకు వచ్చిన నలుగురు ఐదుగురు ఏజెంట్లతో కాంటాక్ట్ అయి ఉంటా కాబట్టి ఇంకా ఎక్కువ చూపించగలను నేను. అందుకనే నేను డీటెయిల్స్గా పెట్టట్లే. ఇంతకుముందు రోడ్డు కనెక్టివిటీ ఈస్ట్ ఎటు వెళ్తుంది, వెస్ట్ ఎటు వెళ్తుంది, ఏ ఊర్లో వెళ్తాయి, ఎక్కడ ఉంది, ఎంత డిస్టెన్స్ ఉంది అన్నీ చెప్పామనండి. ఇప్పుడు నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే ఊరి పేరు చెప్పాను. ఆ ఊర్లో ఎకరం, గుండిమేడలో ఎకరం పొలం వచ్చింది. 6 కోట్లు చెప్తున్నారండి. 60 అడుగులు డొంక వేసు. ఇదిగోండి, ఇది హద్దు. ఈ జొన్నల పక్కన ఉన్న మొక్కజొన్న హద్దు ఇక్కడి నుంచి అదిగోండి మొక్కజొన్న అక్కడ వరకు ఉంది. కావాలంటే మళ్ళీ వాచ్ చేసి చూపిస్తాను. ఇక్కడి నుంచి రోడ్డు చదరపు మొక్క అండి. ఇది చదరపు మొక్క. చదరపు మొక్క ఎట్లా అంటే ఇప్పుడు రోడ్డు ఫేస్ ఒక 300 ఉంది అనుకోండి, లోతు వచ్చేసి 450 అట్లా. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, 300 అని కాదు, ఎగ్జాంపుల్ 300 ఉంటే 450 అంటే 1 1.5 రేషియోలో ఉంది. ఈ మొక్కజొన్న ఎకరం మొక్క అండి. ఇది అమ్ముతారండి ఎకరం. రోడ్డు ఫేస్ 60 అడుగుల రోడ్డు ఫేస్, GUNDIMEDA, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను డైరెక్ట్గా వచ్చి చూపిస్తాను. మాట్లాడుకోవచ్చండి. ఇది రేట్ వచ్చేసి 6 కోట్లు చెప్తున్నారు, ఎకరం 6 కోట్లు చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ 5 కోట్ల 50 లక్షలు జరిగింది ఎకరం ఈ రోడ్లో రీసెంట్గా. కాబట్టి మీరు అడిగితే తగ్గొచ్చు. ఓకే అండి, thank you.